ఏమని చెల్లిస్తున్నాడు? దేవా, ఈ దినమున నేను సజీవుడినై ఉన్నాను కనుకనే నిన్ను స్తుతిస్తున్నాను. అంటే దేవునికి ఎటువంటి కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉన్నాడంటే, దేవుడు బాగు చేసి బ్రతికించి స్వస్థపరిచిన తర్వాత దేవునికి ఎలా కృతజ్ఞత కలిగి ఉన్నాడు? దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాడు. ప్రభువా, నాకు ఆయుష్ పొడిగించి ఆరోగ్యం ఇచ్చినందుకు, నా మరణమును తప్పించినందుకు, నన్ను బాగు చేసినందుకు నీకు స్తోత్రము యేసయ్యా. ఇది మొట్టమొదటిగా దేవునికి చెల్లించినటువంటి స్తుతి. కృతజ్ఞత అంటే ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి ఆయన ఏమంటాడంటే, ఈ దినమున నేను సజీవుడినై ఉన్నానయ్యా, నీకు స్తోత్రమయ్యా. ఇది ఒక స్తుతి చెల్లించటంలో ఒక అనుభవం. ఇది ఎప్పుడది? దేవుడు ఆయనకు మేలు చేశాడు, స్వస్థపరిచాడు, మరణమును తప్పించాడు, ఆయుష్ను పొడిగించాడు, ఆరోగ్యం ఇచ్చాడు. అందువలన ఆయన అనుభవంలో ఈరోజు నన్ను బతికించావయ్యా, నీకు కృతజ్ఞతల స్తోత్రాలయ్యా. మీకు అర్థమైంది కదా? మనం బతికి ఉండటమే అది ఆయన కృప. అందువలన బ్రతికి ఉన్న మనము ఆదివారం ఆరాధనకు వచ్చి ఆరాధనలో దేవుణ్ణి స్తుతించండి. మిమ్మల్ని బలవంతంగా భారముతో బరువుతో దేవుడు ఎప్పుడు పంపించడు. యేసు ప్రభు చెప్పాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ భారము తొలగిస్తాను, మీ వ్యాధులు తొలగిస్తాను, మీ కష్టాలు తొలగిస్తాను, మీ శ్రమలు తొలగిస్తాను, రండి నేను మీకు విశ్రాంతినిస్తాను, నా యొద్దకు రండి అని ప్రభు చెప్పాడు. ఆదివారము ఆరాధనలో ఎంత డబ్బు వచ్చినా, ఎంత డబ్బు వస్తున్నా దాని కొరకు పరిగెత్తకండి. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు బ్రతికి ఉన్నావనే సత్యం, బ్రతికి ఉన్నావనే ఆ గ్రహింపు చేసుకొని ఈ ఆదివారం దాకా నువ్వు బ్రతుకుతావో బ్రతకవో గ్యారంటీ లేదు. ఆదివారం బ్రతికావంటే అమ్మయ్యా ఈరోజు నన్ను బతికించాడు, స్తోత్రము నాయనా. ఏ రోజుకు ఆ రోజు. ఫ్యాన్కి ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాడు? 5 years. ఫ్రిడ్జ్కి 10 years, కూలర్కి 2 years. ప్రతి దానికి వారంటీ గ్యారంటీ ఉంది. మరి నీ ప్రాణానికి, మన ఆయుష్, మన ప్రాణం ఏ పాటిదండి? ఆదివారం ఆరాధన తండ్రి అనే దేవుడు నువ్వు వస్తావని, ఆరాధిస్తావని, స్తుతిస్తావని, కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉంటావని ఆ పరమ తండ్రి అయిన దేవుడు మందిరములో ఆయన సన్నిధి ఈ స్థలానికి వచ్చి చూస్తూ ఉంటాడు ఆయన. మనం ఏం చేస్తామంటే సమయానికి రాకుండా పనులన్నీ చేసుకొని, భోజనం వండుకొని, కూర వండుకొని, పనులు చేసుకొని వచ్చి అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటే నువ్వు ఎలా సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉంటావు?
ఆదివారము దాకా బ్రతుకుతావో లేదో నీకే గ్యారంటీ లేదు కదా. నువ్వు బ్రతుకుతున్నావంటే అది యేసయ్య కృప మాత్రమే. అందుకే యెషయా అంటున్నాడు, ఈ దినమున నేను బ్రతికి ఉన్నానయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ప్రతి క్షణం అనుక్షణం దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. పరిస్థితులు మనకు తెలియదు. ఆ బూర్గంపాడు వెళ్ళే రోడ్డు దగ్గర ఒక అతను ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి, మీకు తెలుసో తెలియదో మరి, ఆ వ్యక్తి మాంసం ముద్దయిపోయాడు, గుర్తుపట్టలేని వ్యక్తిగా అయిపోయాడు. చూడండి, మనిషి ప్రాణం ఏ పాటిది. ఈరోజు నువ్వు బతికున్నావంటే దేవుణ్ణి స్తుతించటానికే నీకు ఆయుష్ పొడిగిస్తున్నాడు. చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు మిమ్మల్ని బాగు చేసిన తర్వాత, మీకు అద్భుతం జరిగించిన తర్వాత, ఏదైనా ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తే దేవునికి మీరు కృతజ్ఞులై ఉండండి. కీర్తన గ్రంథము 100వ కీర్తన,
కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు
కృతజ్ఞత అర్పణ. చూడండి, కృతజ్ఞత అర్పణ. అర్పణ అనే పదము రెండు రకాలుగా తెలియజేస్తుంది. ఒకటి స్తుతి అనే అర్పణ, రెండు మనము సంపాదించే దానిలో వచ్చే రాబడి దానిలో 10వ భాగం, మొక్కుబడులు, కానుకలు, ఇవన్నీ తీసుకొచ్చి దేవునికి అర్పించే అర్పణ, అదొక కానుక. దాని ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ
ఆయన గుమ్మములలో
ఆయన గుమ్మములోనికి ప్రవేశించండి.
ప్రవేశించుడి.
చాలండి. కృతజ్ఞత అర్పణ అంటే దేవుడు మీకు మంచి ఉద్యోగం ఇస్తాడు, చిన్నదో పెద్దదో పనిస్తాడు. ఆ పని చేస్తున్నావు, అది ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, వ్యవసాయమే కావచ్చు, కూలి పనే కావచ్చు, చేతి పనే కావచ్చు. ఆ పనిలో నీకొచ్చేటువంటి ఆ రాబడి, ఆ 10వ భాగము లేదా 10వ భాగం కంటే ఇంకా ఎక్కువ ఇవ్వండి. ఇస్తే తప్పేం కాదు. సమృద్ధిగా ఇచ్చేవారికి సమృద్ధిగా దేవుడు ఇస్తాడు, ధారాళంగా ఇచ్చేవారికి ధారాళంగా దయచేస్తాడు దేవుడు. కాబట్టి దేవునికి మనము రెండవదిగా కృతజ్ఞతగా ఏం చెల్లించాలంటే అర్పణ చెల్లించాలి. నమ్మే వాళ్ళు గట్టిగా చెప్పండి. Praise the Lord, hallelujah, hallelujah. గట్టిగా నేను చెప్తున్నాను, మీ మాట వినపట్లేదు దేవుని, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. కృతజ్ఞత అర్పణలు. అర్పణ అనగా కానుక. అర్పణ అనగా మనము సంపాదించే దాంట్లో, వచ్చే దాంట్లో నమ్మకంగా తీసుకొచ్చి, అబ్రహాము దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ప్రతి దాంట్లో అబ్రహాము దేవుడికి నమ్మకంగా తీశాడు. అబ్రహాము అన్నిట్లో పదవంతు ఇచ్చిన మాట ఉంటుంది. అన్నిట్లో పదవంతు అంటే చూడండి, అబ్రహాము ఎంత కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కృతజ్ఞత అంటే రెండవదిగా అర్పణ చెల్లించినప్పుడు దేవునికి కృతజ్ఞత తెలియజేస్తుంది. కానుక ఇచ్చినప్పుడు, నాయన ఇదిగో ఈ అర్పణ ద్వారా, ఈ కానుక ద్వారా నేను స్తుతిస్తున్నానయ్యా ప్రభువా అని మనం ఏం చేయాలా? అర్పణ చెల్లించి బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా అందరూ కలిసి ప్రైజ్ the lord. ఆది కాండము 4వ అధ్యాయం చూద్దాం మనం. ఆది కాండము 4వ అధ్యాయము నేను చదువుతాను, మీరు వినండి. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అని. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కూడా కనెను. ఆదాము హవ్వలు ఇద్దరు కొడుకుల్ని కన్నారు. ఈ కయీను ఎవరంటే వ్యవసాయం చేసేవాడు. హేబేలు ఎవరంటే గొర్రెలను మందలను కాచే వ్యక్తి. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సిద్ధపరిచేవాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాను. ఇందాక మీకు చదివించాక వాక్యం, దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎలా రావాలట? కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు. Praise the lord. లూకా సువార్త 21వ అధ్యాయం.
ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు
ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు
వేసెనని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం. తనకు ఆ కరువులోనే ఉంటే ఇవ్వటం అనేది విశ్వాసం కాదు, ఉన్న దానిని దేవునికి ఇవ్వటమే గొప్ప విశ్వాసం.
హల్లెలూయా.
మనకు తెలుసు కదా, ఎన్ని చేపలు ఎన్ని రొట్టెలు? 5 రొట్టెలు. ఏం చేశారు? ఎంతమంది ఉన్నారు? తిన్నది ఎవరు? పురుషులు. తర్వాత పక్కన స్త్రీలు ఉన్నారు, తర్వాత పిల్లలు ఉన్నారు. మొత్తం టోటల్గా బైబిల్ పండితులు ఏమంటారంటే 20,000 మంది. 5 రొట్టెలు 2 చేపల్ని దేవుడు దీవించాడు. ఎప్పుడు దీవించాడు? ఆయన చేతిలోకి వచ్చినప్పుడు. గట్టిగా చెప్పకూడదా?
5 రొట్టెలు 2 చేపలు ఆయన చేతిలో పెట్టినప్పుడు గట్టిగా చెప్తాం అందరు కలిసి. ఆయన చేతిలోకి వచ్చినప్పుడు వాటిని ఆశీర్వదించాడు. మీ యొద్ద ఏమున్నది? అయ్యా మా యొద్ద ఇది ఒక పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి, అయితే వాటిని నా యొద్దకు తెండి అని చెప్పాడు దేవుడు. చేతిలో పట్టుకున్నాడు, తండ్రికి ప్రార్థన చేశాడు, వాటిని ఆశీర్వదించెను. అంటే బైబిల్ ఏం చెప్తుందంటే, మనం కృతజ్ఞతగా అర్పణలు, కానుకలు, దశమభాగాలు, మొక్కుబడులు అవి తీసుకొచ్చినప్పుడు దేవుని చేతిలో పెడుతున్నప్పుడు వాటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. విత్తకుండా పంట ఇవ్వకుండా, అదేంటంటే మీకు వాక్యం గుర్తులేదా? లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం ఏముంటది? ఇయ్యుడి అప్పుడు మీకు ఇవ్వబడును, ఇయ్యుడి. గట్టిగా చెప్పండి. మీ మీద ఉన్న శాపము తొలగిపోవునుగాక. నువ్వు ఇవ్వకుండా ప్రభు నాకు ఈ ప్రభు అంటే ఇవ్వడు. నువ్వు ఇచ్చి అడుగు అన్నాడు, నువ్వు ఇచ్చి శోధించమన్నాడు. మళ్ళా 3వ అధ్యాయం మలాకి 8వ వచనంలో 10వ భాగమును ప్రతిష్ట అర్పణను, అర్పణ అనే మాట గురించి మీకు చదివిస్తున్నా. అర్పణ మందిరంలోనికి ఎలా రావాలట? కృతజ్ఞత అర్పణ చెల్లిస్తూ. ప్రతిష్ఠిత అర్పణలు ఇయ్యక దొంగిలితిరి. 9వ వచనంలో మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ఈ శాపం పోవాలంటే మనము దేవునికి కృతజ్ఞతగా అర్పణలు చెల్లించే బిడ్డలుగా ఉండాలి. 10వ భాగము తీసుకొచ్చే బిడ్డలుగా ఉండాలి. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు కదా. నీ భర్తకు ఆయుష్నిచ్చి, నీ బిడ్డలకు ఆయుష్నిచ్చి, పనిలో దేవుడు తోడుగా ఉండి దీవించాడు కదా. కృతజ్ఞతగా ఏం చెల్లించాలా? అర్పణ చెల్లించాలి దేవునికి. అర్పణ అనగా కానుక. హేబెలు మంచి వాటిని తీసుకొచ్చాడు. 4వ అధ్యాయం ఆదికాండము 4వ అధ్యాయం 3వ వచనం. కొంతకాలమైన తర్వాత,
కయీను పొలము పంటలో
నేను చదువుతాను తల్లి, నేను చదువుతాను. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చిన కొంత ఎంత తీసుకొచ్చాడు? Very good. ఆయన విశ్వాసం గొప్పది, మంచిగానే చేశాడు. కానీ ఆ కొంత అర్పణలో శ్రేష్టమైనవి తీసుకురాలేదు. పనికిరాని వడ్డులు, పనికిరాని ధాన్యము, పనికిరాని వాటిని తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టాడు.
రైట్. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని దేవుడికి తెచ్చాడు. గట్టిగా చెప్పండి. అప్పుడు దేవుడు చూశాడు. 4వ వచనంలో యెహోవా హేబెలును అతని అర్పణను అతని కానుకను లక్ష్య పెట్టెను, కయీను యొక్క అర్పణను దేవుడు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే కయీను యొక్క మనసు ఏంటంటే, ఆ దేవుడే కదా, ఆయన తింటాడా చేస్తాడా, తీసుకెళ్తే ఏదో ఒకటి తీసుకెళ్తే పోలేదా అనేటువంటి ఆ దురాలోచన ఉండి ఉండొచ్చు. అందుకనే దేవుడు ఏం చేశాడు? హేబేలు యొక్క అన్న అర్పణను తీసుకోలేదు, హేబేలు యొక్క కానుకను తీసుకున్నాడు. ఎందుకంటే హేబేలు యొక్క మనసు దేవుని మనసు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. నా దేవునికి మంచి ఇవ్వాలి, నా దేవునికి శ్రేష్టమైన ఇవ్వాలి, నా దేవుడికి మంచి వాటిని తీసుకుని వెళ్ళాలి. ఆ మనసు ఉన్నది కనుక హేబేలు ఇచ్చిన కానుకను తీసుకొని హేబేలును దీవించాడు. మనం దేవుని మందిరంలోకి ఎలా రావాలా? కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ దేవుని మందిరం చేసిన మేలు మర్చిపోకుండా. చాలామంది మర్చిపోయే విశ్వాసులు ఉంటారు. మీరందరూ దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొందురుగాక. కీర్తన గ్రంథం 103వ కీర్తన. దేవుడు చేసిన మేలులు మర్చిపోకుండా దేవునికి మనము కృతజ్ఞులై బ్రతకాలి. దేవునికి 103వ కీర్తన మొదటి నుంచి చదువు. దేవుడు చేసిన మేలులు మర్చిపోకుండా దేవునికి మనము తిరిగి వచ్చి స్తోత్రము చెల్లించేవారుగా ఉండాలి. లూకా సువార్త 17వ అధ్యాయం 12వ వచనం నేను చదువుతా వినండి. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్టు రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మును కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనబరుచుకొనండి అని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యిరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. గట్టిగా చెప్పండి అందరు కలిసి. 10 మందిని దేవుడు బాగు చేశాడు, 9 మంది ఇంటికి వెళ్ళారు. ఆ 10 మందిలో ఒకే ఒక ఆయన తిరిగి వచ్చి మేలు మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు.
మర్చిపోతారా? తిరిగి వస్తారా? చెప్పరేంటమ్మా? 10 మంది బాగుపడ్డ వాళ్ళు ఎంతమంది వచ్చారు? మిగతా 9 మంది ఎక్కడా? వాళ్ళు ఎవరు? వాళ్ళు కృతజ్ఞత లేని వారు. చెప్పండి ఎవరమ్మా? మేలు మర్చిపోయారా వాళ్ళు 9 మంది? తిరిగి వచ్చిన వ్యక్తి ఎవరు? మేలును మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకొని యేసయ్య దగ్గరకు వచ్చి స్తోత్రాలు చెప్పి ఆయన పాదముల మీద బోర్లబడి దేవునికి స్తోత్రం చెప్తున్నాడు ఆయన. అటువంటి కృతజ్ఞత భావము మనం కలిగి ఉండాలి. ఈరోజున దేవుడు మీ కుటుంబంలో గొప్ప కార్యములు జరిగించునుగాక.